వేసవికాలం కావడంతో పట్టణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నెల్లూరు జిల్లా కావరెడ్డి ఎస్పీ శ్రీధర్ పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ప్రజలకు పలు సూచనలు చేశారు వేసవికాలం కావడంతో దొంగలు రెచ్చిపోయి దొంగతనాలు చేసే అవకాశం ఉందన్నారు ప్రజలు ఊర్లలోకి వెళ్లేటప్పుడు మీ పరిధి పోలీస్ స్టేషన్లో సమాచారం అందిస్తే ఎల్హెచ్ఎంఎస్ ద్వారా తమ సిబ్బందిని పంపించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిఘా ఉంచుతామన్నారు అలాగే ప్రతి ఒక్కరూ తమ ఇళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడంతో దొంగతనాలు జరిగిన నిందితులను వెంటనే పట్టుకునే అవకాశం ఉంటుందని తెలిపారు ఇది ఏమైనప్పటికీ ప్రజలు అయితే అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు టౌన్ ప్రజలకి కావలి సబ్ డివిజన్ లో ఉన్న ప్రజలందరికీ కూడా కావలి డిఎస్పీ శ్రీధర్ అయిన విజ్ఞప్తి చేస్తున్నాను ఎండాకాలం వచ్చింది ఈ ఎండాకాలంలో దొంగతనాలు జరిగే ఆస్కారం ఎక్కువ ఎందుకంటే చాలా మంది పని బట్టలు లేకుండా ఖాళీగా ఉంటారు కొంతమంది బంధువులు ఇళ్ళకపోవడం కొంతమంది తీర్థయాత్రలకు పోవడం ఇల్లు వదిలేసి ఇట్లంతా కూడా జరుగుతుంటాయి ఈ టైంలో ఎక్కువగా దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది ఇందుకోసం గాను ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది మీరంతా అబ్జర్వ్ చేయండి ఫస్ట్ మనమే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కలికి ఎట్లా అంటారా ఓ పే పేపర్ వాడు నా వారం రోజులు పేపర్ అయితే నేను బయట పోతున్నాం మేము బయట వెళ్తున్నాం ఒక అంటే దాని అర్థమేమి వారు వారం రోజులు ఎవరు ఇంటి రౌండ్ వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్ రేపు పాలో పాలు చెప్తారు అదే మూడు రోజులు మేము బయట పోతున్నాం పాలు అంటారు ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది ఇంట్లో పైన మీకు కూడా క్లియర్గా చెప్తారు ఇన్ని రోజులు ఇప్పుడు పోతాం ఇప్పుడు వస్తామని ఆమె ద్వారా బయట దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇట్లా ఇంకొకటి ఇప్పుడు వాళ్ళు విహారయాత్రలకు పోతాడు గోవా పోతాడు అలా స్విమ్మింగ్ పూల్లో పుల్ కాదు ఎంజాయ్ చేస్తున్నాం మేము ఫ్యామిలీతో కూడా అంటారు అప్పుడు దొంగలు ఎస్టిమేషన్ వేసుకుంటారు ఇప్పుడు గోవాలో ఉండడు ఇది రాను మినిమం మూడు నాలుగు రోజులు పడుతుంది ఇంట్లో పోయి ఎంజాయ్ చేసుకోవచ్చు ఇంకొకరు కొత్త వస్తువు కొంటారు బంగారు వస్తువు ఒక ఆమె దాన్ని చూపిస్తుంది సోషల్ మీడియాలో నేను కొత్తగా కొన్నాను పడింది ఇదని తెలిసిపోతుంది ఇట్లాంతా మనోలే దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఇవన్నీ కూడా బయట చెప్పకుండా సీక్రెట్గా ఉండాలి బయట వెళ్ళినప్పుడు ఇంకొకటి తాళాలు చాలా మంది అబ్జర్వ్ చేయండి బయట పక్క తాళం వేసి నీట్గా ఇంతదా బ్రహ్మానందం వేసినట్టు ఇంతదా తాళం వేసిపోతారు దాని అర్థం ఏమంటే ఇంట్లో ఊరు లేరు అని ఆహ్వానించదు నేను తాళం వేసినప్పుడు బయట పక్క కనబడదు లోపల పక్క వేసుకోవాలి తాళం అదైంది కదా గేట్ వేస్తాడు గేట్ ముందర ఇంత తాళం కప్పేస్తుంది ఇంట్లో ఎవరు లేదని మనమే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లే అట్లా కాకుండా ఇంటి లోపల వేసుకోవాలి తాళాలు మెయిన్ డోర్ కూడా ముఖ్యంగా లాక్ చేసేది కాకుండా లోపల కీస్ ఉంటాయి వేరే లోపల నుంచి వేసేటట్టు అట్లా వేసుకుంటే చాలా మంచిది కాబట్టి తాళాలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలా తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో అయ్యా మేము పలానా ఊరికి పోతున్నాం పలానా తిరిగిపోతాం ఇందులో రాము చెప్పండి అంటే మేము మా సిబ్బందిని పంపించి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పెట్టిస్తాం అక్కడ ఆ రకంగా కూడా చాలా మంది దొంగలు పట్టుకున్న ఇవి ఉండయి లోపల కెమెరాలు పెట్టిస్తాము తర్వాత మా బీట్ వాళ్ళు వచ్చి ఎక్కువ ఇంటి మీద ఇంటి ముందర ఫోకస్ చేసి నిఘా ఉంచుతాం నా దొంగతనాన్ని కూడా వస్తారేమో అనేసి కొంచెం కాపులాగా కూడా కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు తర్వాత లాక్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్ గా అలారం లాక్స్ వచ్చాయి లాక్ ఓపెన్ చేసి ట్రై చేస్తే అది అలారం అవుతుంది చుట్టుపక్కల వాళ్ళంతా లేచేస్తారు ఆ దెబ్బకి దొంగలో ఏమైనా ఒకవేళ ట్రై చేసినా వెళ్ళిపోతారు లాక్స్ కూడా లేటెస్ట్ గా అలారం లాక్స్ వచ్చాయి అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా మంచిది తర్వాత పార్కింగ్ చేస్తాం మనం బయట మోటార్ బైక్స్ అవి మోటార్ బైక్స్ కూడా అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా సేఫ్ మనకి ఎవడు దొంగతనం వచ్చినా కూడా అవి అలారం మోగిస్తుంది కేటలు వేస్తాయి ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతాం కాబట్టి అలారం లాక్స్ పెట్టేందుకు ట్రై చేయండి సీసీ కెమెరాస్ ఇంటి ఇంట్లోకి ఒకటి బయట పక్కొటీ సీసీ కెమెరాస్ పెట్టుకుంటే ఎప్పుడు కూడా సేఫ్ సైడ్ మొన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగింది ఆ సీసీ కెమెరాస్ దానిలో మాకు కనబడింది ఎవరు వచ్చారు ఎవరు చేశారు ఏమని ఇట్లా కాస్త ఈజీగా ఉంటుంది సీసీ కెమెరాలు పెట్టుకున్నట్టు మనకు కూడా సేఫ్ సైడ్ ఉంటుంది వాళ్ళకి తర్వాత ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మన వీధిలో కానీ మన చుట్టుపక్కల కానీ ప్రతి ఒక్కడు కూడా పోలీసే ఎవరు మీరు ఎందుకు వచ్చారు ఎందుకు తిరుగుతున్నారు లేదా పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఎవరు కొత్త వ్యక్తులు వచ్చినారు అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించు అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల పెంటా రోడ్ ఆపోజిట్ శవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి